S news ప్రేక్షకులకు స్వాగతం. ఒంగోలు పట్టణంలో వివిధ ప్రాంతాల్లో వినాయక చవితి సందర్భంగా ప్రత్యేక మండపాలను ఏర్పాటు చేసుకుని వినాయకుని ప్రతిమలను పెట్టుకొని వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఒంగోలు పట్టణంలోని రాజా పోనకల్ రోడ్డు 4వ లైన్లో మహిళలు, యువకులు కమిటీగా ఏర్పాటు చేసుకొని గుర్రబండిపై స్వారీ చేస్తున్నటువంటి అతిపెద్ద వినాయకుని ప్రతిమను ఏర్పాటు చేసి భక్తులను ఆకర్షిస్తున్నారు. ఈ వినాయకుని మండపంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గత 11 సంవత్సరాల నుంచి ప్రతి ఏడాది ghanapathi ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుతున్నామని కమిటీ వారు తెలుపుతున్నారు. ఈ వినాయక చవితిలో ప్రత్యేక ఆకర్షణగా చిన్న వినాయకుని ఏర్పాటు చేసి భక్తులను అలరిస్తున్నారు. ఈ ఉత్సవాలలో అన్నదాన కార్యక్రమము, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. తమ మండపంలో గత ఏడాది లడ్డు వేలంపాట 1,00,000 రూపాయల వరకు పాట వెళ్ళిందని, ఈ ఏడాది అంతకంటే ఎక్కువ పాట జరుగుతుందని కమిటీ వారు తెలిపారు. పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తులు తమ రాజా పానకల్ రోడ్డులో 4వ లైన్లో వెలసిన భారీ వినాయకుడిని దర్శించుకొని ఆశీస్సులు పొందాలని కమిటీ వారు పేర్కొన్నారు.
జై గణేష. అందరికీ నమస్కారం అండి. ఇక్కడ 11 సంవత్సరాల నుంచి మా రాజా పనగల్ రోడ్డు 4th లైన్లో గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ప్రత్యేకం వచ్చేసి లడ్డు పాట అండి. ప్రతి సంవత్సరం సంవత్సరం సంవత్సరంకి పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ లడ్డు పాడుకున్న వాళ్ళకి చాలా అదృష్టంగా భావిస్తారు. ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా చాలా బాగా జరుగుతుంది. కావున భక్తులందరూ ఇక్కడ ఈ రాజా పనగల్ రోడ్ 4వ లైన్లో వెలిసినటువంటి ghanapathi దగ్గరికి వచ్చి సందర్శించవలసిందిగా కోరుచున్నాము. మేము ఆడవాళ్ళు అందరమే, మగవాళ్ళు, పిల్లలు, టీం అందరం కలిసి చాలా సంతోషంగా చాలా హ్యాపీగా చేస్తామండి ప్రతి సంవత్సరం. ఇది 11వ సంవత్సరం అండి. ఇక్కడ ప్రతి ఒక్క కార్యక్రమం ప్రతిరోజు కింద ఇంకో చిన్న వినాయకుడిని పెట్టి చాలా బాగా వెరైటీగా రోజుకు ఒక రకంగా చేస్తూ ఉంటామండి. మీరు భక్తులందరూ ఇక్కడికి వచ్చి సందర్శించండి అండి. నమస్కారం అండి.
జై గణేష, జై జై గణేష. మా వార్డులో 24వ వార్డు, 27వ వార్డు బాగా జరుగుతుంది. ఉత్సవాలు అవి బాగా జరుగుతున్నాయి.
రాజేష్ గారు చేయిస్తున్నారు, అన్నీ బాగా చూసుకుంటున్నారు, ప్రసాదాలు బాగా పెడుతున్నారు, భోజనాలు కూడా బాగా పెడుతున్నారు, చాలా చక్కగా చేస్తున్నారు. దేవుడు కూడా బాగున్నాడు, వినాయకుడు బాగా తీసుకొచ్చారు. పోయిన సంవత్సరం ఇలాగే జరిగింది, ఈ సంవత్సరం కూడా ఇలాగే జరుగుతుంది. బాగా చేస్తున్నారండి. అందరూ వచ్చి లడ్డు పాట పెట్టుకొని పాడుకోండి. పోయిన సంవత్సరం కూడా 1,00,000 రూపాయలు దాకా పోయింది. ఈ సంవత్సరం కూడా ఇంకా ఎక్కువ రావాలని మేము కోరుకుంటున్నాం.
జై గణేష. ఇది మేము గత 11 సంవత్సరాలుగా రాజాపానగర్ 4th లైన్లో కొత్త కొత్త వెరైటీస్ విగ్రహం తెచ్చి అది జయప్రదం చేయడానికి మ్యాక్సిమం ట్రై చేసి జయప్రదం చేస్తున్నాము. అదేవిధంగా మీ అందరం ఒక టీం వర్క్తో చిన్న పెద్దలు లేడీస్ ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసేసి ఇక్కడంతా ఘనంగా జరిగేలా కోరుకుంటున్నాం. అదే జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. అదేవిధంగా ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం ఇక్కడ చాలా ఘనంగా జరుగుతుంది. ఆ అన్నదాన కార్యక్రమానికి అందరూ వచ్చి ఇక్కడ తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. హోమం కూడా ఇక్కడ చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. అందరూ ఎక్కువ మంది పాల్గొనేది హోమంలోనే, అన్నదానంలోనే. అదే మమ్మల్ని సక్సెస్ చేసి ఇంకా ఇంకా కొత్త వెరైటీస్లో చేయాలని, మన రాజాపనగల్ రోడ్లో ఇంకా బెస్ట్ ఇవ్వాలని ఆ కోరికతోనే మా యూత్ అయినా అందరం కలిసి, ఫ్యామిలీ అయినా లేడీస్ అయినా అందరం కోరుకునేది అదే. అదే మేము కంటిన్యూ చేస్తూ ఉన్నాము. అదే కాకుండా కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఎవ్రీ ఇయర్ క్లాసికల్ డ్యాన్స్ అయినా, కోలాటం అయినా, మెయిన్గా నిమజ్జనం రోజు ప్రతి ఒక్క యాక్టివిటీ మేము చేసి ముందరకు తీసుకుని వెళ్తూనే ఉన్నాము. అదే మాకు ప్లస్గా ఉంటుంది. చూస్తున్నారు. అలానే మా యూత్ అయినా కొత్త కొత్త వెరైటీస్తో చిన్న వినాయకుడిని తెచ్చేసి ప్రతిరోజు డెకరేషన్ చేయడము అదే హైలైట్ అవుతుంది. ఇదే ప్రతి సంవత్సరం కంటిన్యూ అవుతుందని కోరుకుంటున్నాను. జై జై గణేష.